newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలంలో ఉన్న కేఆర్పి స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపింపబడిన నుండి ఆరు వందల యాభై మంది స్త్రీలకు అల్లికలు, టైలరింగ్, మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వివిధ కోర్సులలో ఉచిత శిక్షణ ఇవ్వబడినది. దీనంతటికి ముఖ్య కారకులు మా సిబ్బందే అని కేఆర్పి సెక్రటరీ రమణ చెప్పుకొచ్చారు. రాబోయే రోజులలో మరెన్నో కార్యక్రమాలు చేయడానికి మేము మా సంస్థ ద్వారా నిర్ణయించుకున్నామని తెలియజేశారు. అందులో భాగంగా అతి త్వరలో వృద్ధాశ్రమం ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. ఈ సంస్థ ఇంత ముందుకు వెళ్లడానికి ముఖ్య కారకులు తమ సిబ్బందే అని పత్రికా సమావేశం ద్వారా తెలియజేశారు.
సేవా సంస్థ స్థాపించబడి నుంచి ఇప్పటి వరకు ఆరు వందల యాభై మంది స్త్రీలకు ఉచితంగా అల్లికలు, టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, మగ్గం వర్క్ నేర్పించి ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఆడవాళ్ళకి ఉచితంగా శిక్షణ ఇవ్వబడినందుకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉందండి. ఇక్కడ కేఆర్పి సభ్యులందరి తరపున, ట్రస్ట్ తరపున ఈ పాతపట్నం ప్రజలకే కాకుండా ఈ నియోజకవర్గం ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ మా యొక్క పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే స్త్రీ ఎవరి కింద పని చేయకూడదు, స్త్రీ తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన స్వతహాగా తన కాళ్ళ మీద ఎదగాలనే ఒక చిన్న ఉద్దేశంతో బలమైన నిర్ణయం తీసుకొని ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎంత నష్టాలు ఎదురైనా సరే అందరం ఒక ఉద్యమంగా చేస్తూ మాకు వచ్చిన డబ్బుల్లో ఈ సేవకు ఉపయోగిస్తూ ఈరోజు ఎంత ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్ళి సక్సెస్ చేసామండి. అలాగే ఈరోజు గౌరవ శ్రీ రెడ్డి సంత మేడం గారు పాతపట్నం నియోజకవర్గ ప్రజలకి తీసుకొచ్చి ఈరోజు ఒక వన్ ల్యాక్ రూపీ సపోర్ట్ చేశారండి. వన్ ల్యాక్ సపోర్ట్ చేశారు సంస్థకి. మేడం గారికి మీ అందరం కూడా తరపున మా సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఎంత బాగా దిగ్విజయంగా సంతోషంగా పూర్తి అవడానికి కారణం ఏంటంటే మా స్టాఫ్ బలం అండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా హార్డ్ వర్క్ చేసి ఈ సంస్థను ఎంత ముందు తీసుకువెళ్తున్నారండి. ఇలాగే ముందు ముందు ఇంకా కార్యక్రమం చేయబోతున్నాం. ఇంకా ఈ కేఆర్పి ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి నలభై మూడు కా అప్లై చేసామండి బైలాస్ కాపీలో. అందులో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, మగ్గం వర్క్ ఇవన్నీ కంప్లీట్గా మంచి ఓవర్గా డ్యూగా చేస్తూ వెళ్తున్నాం. అలాగే ఇప్పుడు కొత్తగా వృద్ధాశ్రమం కేఆర్పి సొసైటీ తరపున వృద్ధాశ్రమం ప్లాన్ చేసామండి. వృద్ధాశ్రమం అతి త్వరలో పెట్టబోతున్నాం. కేఆర్పి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఇక.